Praise the Lord, brothers and sisters. లూకా సువార్త 1వ అధ్యాయంలో 35వ వచనంలో ఈ విధంగా ఉంది. ఆ దూత, పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. అందువల్ల పుట్టబోయే పవిత్ర శిశువును దేవుని కుమారుడు అంటారు. పైగా నీ బంధువు ఎలిజబెత్ కూడా ముసలితనంతో గర్భవతిగా ఉంది. గొడ్రాలు అనిపించుకున్న ఆమెకి ఇది 6వ నెల. దేవునికి అసాధ్యం ఏమీ లేదు అని ఆమెతో చెప్పాడు. అందుకు మరియా, నేను ప్రభువు పాదదాసిని, నీ మాట ప్రకారం నాకు జరుగుతుందిగాక అంది. అప్పుడు ఆ దూత వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే మరియా లేచి యూదయా మన్యంలో జకరియా ఉండే ఊరికి త్వరగా చేరుకుని ఇంట్లోకి పోయి ఎలిజబెత్కు వందనం చేసింది. ఎలిజబెత్ ఆ అభివందనం వినగానే ఆమె గర్భంలో బిడ్డ ఉల్లాసంగా కదిలాడు. అప్పుడు ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండి గొంతెత్తి ఇలా అంది, స్త్రీలలో నీవు ధన్యురాలివి, నీ గర్భఫలం దీవెన పొందినది. నా ప్రభువు తల్లి నా ఇంటికి రావడం నాకెంత భాగ్యం. నీ అభివందనం నా చెవిని పడగానే నా గర్భంలోని బిడ్డ ఆనందంగా గంతులు వేశాడు. ప్రభువు ఆమెకు వెల్లడి చేసిన తప్పక జరుగుతుందని నమ్మిన ఆమె ధన్యురాలు అంది. అప్పుడు మరియా ఇలా అంది, నా ఆత్మ ప్రభువును కీర్తిస్తున్నది. ఆయన తన దాసి దీనస్థితిని చూసి దయ చూపించాడు. నా ఆత్మ నా రక్షకుడైన దేవునిలో హర్షిస్తున్నది. సర్వశక్తిశాలి నాకు గొప్ప మేలు చేశాడు. కాబట్టి ఇది మొదలు అన్ని తరాల వారు నన్ను ధన్యురాలు అంటారు. ఆయన నామం పవిత్రం. ఆయన పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కరుణ కలకాలం ఉంటుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.